అబ్బా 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 ఏమి సంక్రాంతి సంబరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీ అసలు ఎంత పేదవాళ్ళు అయితే ఈ విధంగా చేసుకుంటారండి మీరు చూసారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేద ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పేదరికంలో జరుపుకుంటున్న సంక్రాంతి సంబరాల ఇవి దాదాపు ఐదు కోట్లు ఖర్చు జస్ట్ ఫైవ్ క్రోర్స్ రూపాయలు ఖర్చు పెట్టి మన పేద ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు చాలా పేదరికంలో ఈ విధంగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాడు మీరు ఎవరైనా చేసుకోగలరా ఈ విధంగా ఎవరికైనా సాధ్యమైనా ఇది ఈ రోజు పేదరికంలో బ్రతుకుతున్న ఏ పేదవాడైనా సరే ఈ నిరుపేద జగన్మోహన్ రెడ్డి చేసుకున్న విధంగా మీరు సంక్రాంతి సంపరాలు చేసుకోగలరా ఎంత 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 ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నావు జగన్మోహన్ రెడ్డి అసలు నువ్వు ఈ రోజు పేదవాడికి బ్రతికేదానికి ఒక రూపాయి ఇవ్వవు పేదవాడు సంతోషంగా ఉండేదానికి ఒక రూపాయి ఇవ్వవు పేదవాడికి పండుగ కాలుపు ఇవ్వవు ఈ రోజు సంక్రాంతి సంబరాలు చేసుకునే దానికి సంక్రాంతి పండుగను తమ కుటుంబాలతో సంతోషంగా జరుపుకునే దానికి ఏ పేదవాడు కూడా ముందుకు రాలేకపోతున్నాడు ఎందుకంటే ఆయన దగ్గర డబ్బులు లేవు ఏ పేదవాడు కూడా సంతోషంగా పండగ చేసుకోలేకపోతున్నాడు బట్టలు కొనుక్కోలేకపోతున్నాడు పిండి వంటలు చేసుకోలేకపోతున్నాడు చివరికి కుటుంబంతో కలిసి ఒక సినిమాకి పోయేదానికి కూడా వాడికి స్కోప్ లేదు అవకాశం దొరకట వాడి చివరి డబ్బులు లేవు ఉన్న డబ్బులన్నీ నువ్వు ఏ విధంగా పన్నుల మీద లాగేసి నువ్వు మాత్రం ఇంట్లో కూర్చొని నేను పేదవాడి పేదవాడి కోసం పెత్తందారుడితో యుద్ధం చేస్తున్నా అని చెప్పే నువ్వు ఈ రోజు పెత్తందారుల్లోనే ఉన్న టాపెస్ట్ పొజిషన్ లో ఉండి దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా భారీ సెటప్ సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నావు అంటే నువ్వు మామూలు పేదవాడు కదా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఇదే పెత్తందారులతో యుద్ధం అంటే ఇదేనే ఉపా నాకు తెలిసి నాకైతే ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు ఈ రాష్ట్ర ప్రజానికం కూడా చూడాలా ఈ రోజు ఒక పండుగ వస్తే కుటుంబం అంతా కలిసి దేవాలయాలకు వెళ్ళటం మనందరికీ బాగా తెలిసిన విషయం కానీ మన పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దేవాలయాలకు ఆయన వెళ్లడు దేవుడే ఇంటికి రావాలా భారీ సెటప్ వేశాడు ఈ రోజు శ్రీవారి సెటప్ వెంకన్న స్వామి సెటప్ వేశాడు తిరుపతి మాదిరి తిరుమల మాదిరి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాదోనాన్ని ఖర్చు పెట్టి ఈ రోజు నేను పేదవాడిని వేదికెక్కిన దగ్గర మైకెట్టి మైకి పేద కలిసే జగన్ రెడ్డి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కనీసం పేద ప్రజాని కానీ కలవ కలవకుండా ప్రజల్ని కలవకుండా కనీసం దేవాలయాన్ని సందర్శించకుండా దేవుణ్ణే ఇంటికి రప్పించుకున్న ఎంత పెద్ద కండకావనం ఉన్న ముఖ్యమంత్రి ఒకసారి మీరు అందరూ చూడండి ముద్దులు పెట్టాడు తలాలను విరాడు మీరందరూ మురిసిపోయారు ఒక ఛాన్స్ అనగడానికి గంతులు ఎట్టుకుంటూ వెళ్ళి ఓట్లు వేసారు లాస్ట్కి ఏం జరుగుతుంది మనకేమో సంక్రాంతి చేసుకునేదానికి మన దగ్గర డబ్బులు లేవు సంతోషంగా మనం ఉండలేము పిల్ల బిడ్డలతోటి ఈ రోజు వాళ్ళకి బట్టలు అడిగినా పిండి వంటలు అడిగినా మనం చేపించే పరిస్థితిలో లేవు కానీ మన పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ విధంగా కోట్లాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భారీ సెటప్ వేసి ఇంట్లో నుంచి బయటికి రాకూడదు పాప ఆయన అస్సలు రాడుకూడదు ఇంట్లో నుంచి బయటికి రాకూడదు ఎందుకంటే ఇంట్లో నుంచి బయటకు వస్తే ప్రజలకు కష్టం కదా కాబట్టి ప్రజలకి కష్టాన్ని కల్పించే ఏ విషయమైనా జగన్మోహన్ రెడ్డి చేయడు కాబట్టి ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు ఈ పేద ముఖ్యమంత్రి ఇంట్లోనే ఉండి సంబరాలు చేసుకుంటాడు తప్ప బయటికి రాడు ఇది ఇప్పటికన్నా ప్రజలు మారండి ఆలోచన చేయండి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మన అందరినీ మోసం చేస్తున్నాడు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అనేది ఇంకొక అవకాశం ఇస్తే ఈ ఒంటి మీద ఉన్న బట్టలు కూడా ఉన్నాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి వీటిని కూడా తీసేసి అవసరమైతే అయితే ఇవి కూడా ఆయన దగ్గరే తాకట్టు పెట్టుకొని లేకపోతే వీటిని కూడా ఏదో బ్యాంకులో తాకట్టు డబ్బులు తీసుకొచ్చి ఆపు కూడా మన ఎత్తిని ఎడతాడు